శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. అవధూత చింతన గురుదేవ దత్త గురుదేవ దత్త గురుదేవ దత్త. మనం గత భాగాల్లో దత్తాత్రేయుల వారు యదుమహారాజుకి తన ఇరవై నాలుగురు గురువుల గురించి చెప్పినటువంటి విశేషాలను ఒక్కొక్కటి వింటూ చివర దత్తాత్రేయుల వారు యదుమహారాజు చేసినటువంటి బోధ విన్నాం. అది విన్న తర్వాత యదుమహారాజు అపరితమైన ఆనందంతో పులకరించిపోయి ఆ స్వామి ఆ ఇరవై నాలుగు అతిహీనమైనటువంటి వస్తువులు వాటిని కూడా గురువుగా స్వీకరించినటువంటి ఆ ఉదాత్తతకి ఆయన చాలా సంతోషించి ఆనందపడిపోయి ఈ అవధూత పాదాలకి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ పాదాలు పట్టుకొని ఆయన పాదాలు నమస్కారం చేసుకుంటూ ఉండగానే ఒక్కసారి ఆ అంతవరకు దుమ్ము కొట్టుకుపోయి ఉన్నటువంటి ఆ శరీరం, ఆ పాదాలు కోటి సూర్య ప్రభలతో వెలిగిపోతూ అపారమైన కాంతితో తేజోపుణ్యంతో వెలిగిపోతూ కనిపించాయి. ఒక్కసారి ఈయనకి ఏమీ అర్థం కాలేదు. ఇంత తేజోరూపం ఎక్కడేదని చెప్పేసేసి ఆ పాదాలు పట్టుకొని పాదాల మీద నమస్కారం పెట్టుకుని ఒక్కసారి పైకి చూస్తూ ఉంటే ఒక్కొక్క భాగాన్ని అలా చూసుకుంటూ వచ్చేసరికి అక్కడ Dattatreya స్వామి అనేకమైనటువంటి తేజోపుణ్యం రూపంలో అనేక కోటి సూర్యప్రభాభాసితమైనటువంటి దేహంతో బంగారపు వన్నె, బంగారానికి పుటం పెట్టిన బంగారపు వన్నెతో, అపారమైనటువంటి తేజస్సుతో, అపురూపమైనటువంటి శాంతమైన మనస్సుతో, చిరునవ్వుతో ఆ స్వామి అక్కడ కనబడేసరికి ఆయన ఆశ్చర్యపోయాడు, ఆనందపడిపోయాడు. ఇంకా కళ్ళంపటి నీళ్లు ధారగా కారి కన్నీరు మున్నీరుగా విలపించాడు స్వామిని చూసి. నాకు ఈ రూపంలో వచ్చి ఈ ఉపదేశం చేసిన సాక్షాత్ దత్తప్రభువా అనేటువంటి ఆనందంలో తనెవరో తాను మరిచిపోయి ఆయన స్వామిని మరీ మరీ పదే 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 ఆ పాదాల మీద నమస్కరిస్తూ ఆ కన్నీళ్లతోటి స్వామి యొక్క పాదాలు తడిపేశాడు. ఆ సాక్షాత్కరించినటువంటి దత్తమూర్తి ఏ విధంగా ఉన్నాడంటే, బాలార్క ప్రభం ఇందనీల జటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభిః పరివృతం సిద్ధై సమారాధితం దత్తాత్రేయం ఉపాస్మహే హృదుముధాం జేయన్ సదాయోగి. అంటే ఎలా ఉన్నట్ట స్వామి, మూడు ముఖాలున్నాయి, ఆరు చేతులు, పట్టు పీతాంబరాలు, చేతుల్లో ఆరు చేతుల్లోనూ ఆరు రకాలైనటువంటి వాయుధాలు, వస్తువులు, అపారమైన తేజోరాశి, చిరునవ్వులు చిందిస్తూ పెరు జటాజూటంతో, ఒక పక్క నెలవంకతో, ఒక పక్క గంగమ్మతో ఆ అద్భుతమైన ఆ రూపం. అసలు ఆ నాలుగు చేతులు, నాలుగు కుక్కలు కిందన, పాదుకలు, ఒక కమండలము, అక్షమాల, ఇలాగా ఆ అద్భుతమైన ఆ రూపాన్ని చూసి పరబ్రహ్మని, పరాత్పరుడైనటువంటి దత్తప్రభువుని చూశాడు. ఎలా ఉందంటేట, బాలార్కప్రభం ఇంద్రనీల జటిలం భస్మాంగరాగోజ్వలం. మూడు శిరస్సులు ఉన్నాయట. ఒక శిరస్సు బాలార్కప్రభం అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క ఏ రంగులో ఉంటాడో ఆ రంగులో ఉందిట ఒక శిరస్సు. అంటే మూడు శిరస్సులు మూడు రంగుల్లో ఉన్నాయి. త్రిమూర్త్యాత్మకుడు కదా పరమాత్మ, బ్రహ్మ విష్ణు శివాత్మకుడు కాబట్టి ఇప్పుడు చెప్తున్నది బ్రహ్మగారి ముఖం. బాలార్కప్రభం, ఉదయిస్తున్నటువంటి సూర్యుడు ఉదయభానుడిలా ఉన్నట్ట ఒక రూప, ఒక శిరస్సు, అది బ్రహ్మగారి శిరస్సు. ఉదయభానుడు ఎలా ఉంటాడండి అంటే, మనం మన చిన్నతనంలో, అంటే మన వయస్సు వాళ్ళ చిన్నతనంలో ఈ రేడియోలో భక్తిరంజని అనేటువంటి కార్యక్రమం వచ్చేది. అందులో ప్రతి ఆదివారం కూడా సు ఓ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ అనేటువంటి ఒక పాట వచ్చేది. వింజమూరి అనసూయ, వింజమూరి సీతా సిస్టర్స్ వాడు పాడేవారు ఈ పాట. అందులో ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ అని చెప్పేసి ఒక పదం వస్తుంది. అంటే ఉదయభానుడు అప్పుడే ఉదయిస్తున్నట్లు లేత సూర్యుడు ఏ విధంగా ఉంటాడంటేట ఉల్లి పువ్వు మీ రంగులో ఉంటాడట. ఉల్లి పువ్వు అంటే ఎలా ఉంటుంది? ఎరుపుతో కూడిన తెలుపు, తెల్లగా ఉండదు, తెలుపు మీద కొంచెం ఎర్రటి డామినేషన్ ఉంటుంది, ఎరుపు రంగు ఉంటుంది దాని మీద. దాని మీద వజ్రాల పొడి జల్లితే ఆ కాంతి ఆ వజ్రపు కాంతిలో మెరిసిపోతూ ఏ విధంగా అయితే ఆ ఎరుపుతో కూడినటువంటి తెలుపు రంగు ఏ విధంగా ఉంటుందో అంత కాంతివంతంగా మెరిసిపోతుందట ఒక శిరస్సు. అది బ్రహ్మగారి శిరస్సు. రెండోది ఇంద్రనీల జటిలం అన్నాడు. అంటే ఇంద్రనీలము, ఇంద్రనీలం ఇంద్రనీలమణి రంగులో మెరిసిపోతోందిట. ఇంద్రనీలమణి అంటే నీలి రంగు. ఇంకా మనకు వేరే ఇంకొక చోట చెప్తారు దత్తాత్రేయుల వారి యొక్క రూపం గురించి. ఇంద్రనీలం మీద చంద్రకాంతి పడితే ప్రతిఫలించేటువంటి రంగు ఏ రంగులో ఉంటుందో ఆ నీలి రంగులో, ఆ లేత నీలి రంగులో ఉంటుంది స్వామివారి యొక్క రూపము, శిరస్సు అనేటువంటిది వేరే మన రుద్రయామణంలో కూడా చెప్పబడింది. ఇక్కడ ఇంద్రనీల జటిలం అంటే ఇంద్రనీలమణి మీద చంద్రకాంతి ప్రసరించి ఆ వచ్చినటువంటి రంగు ఏ రూపంలో ఉందో, ఎంత లేత నీలం రంగులో ఉందో ఆ రంగులో మెరిసిపోతుంది మధ్య శిరస్సు. ఇది ఎవరిది? మహావిష్ణువు. ఇక భస్మాంగరాగోజ్వలం, ఇంకొక శిరస్సు భస్మాంగరాగము అంటే విభూతి పూసుకున్నటువంటి విభూతి రంగులో ఉంది ఇది. అంటే పరమశివుడు భస్మధారి కదా, భస్మం అంటే అది తెలుపు కాదు, నలుపు కాదు, దాని ధవళవర్ణము. అంటే తెలుపులో కొంచెం నలుపు, కొంచెం నలుపు కూడినటువంటి తెలుపు, పూర్తి తెలుపు కాదు, పూర్తి నలుపు కాదు, తెలుపు నలుపు కలగలిపినటువంటి రంగుది, అది విభూతి రంగు అంటారు దాన్ని. భస్మాంగ రాగోజ్వలం, ఆ రంగులో మెరుస్తుంట ఒక శిరస్సు, అది ఈశ్వరుడు, ఈశ్వరుని యొక్క అంశం. ఈ విధంగా బాలార్కప్రభ ఇంద్రనీల జటిలం భస్మాంగ రాగోజ్వలం శాంతం నాద విలీన చిత్త పవనం శార్దూల చర్మాంబరం అనుంది. అంటే శాంతం, ఆ ముఖం ఉందిట అపారమైనట్టు శాంతరసాన్ని, ఆ శాంతాన్ని అలా కుప్పించేస్తూ ఉందిట, అపారమైన కరుణని అలా కురుస్తూ ఉందిట. అది అమృతం కురిపిస్తున్నాడు పరమాత్మ. అంత అద్భుతమైన శాంతరసం అంటే తురీయమైన రసం అది. శాంతరసం త్రిగుణానికి కూడా తురీయమైన రసం, సత్వగుణానికి శాంతరసం చెప్పుకుంటాం మనం, దయారసం శాంతరసమును. అందులో అపారమైన సత్వగుణ సంపన్నుడు కాబట్టి శాంతరసంలో ఉన్నట్ట, శాంతంగా పరమశాంతంగా ఉన్నట్ట పరమాత్మ. శాంతం నాద విలీన చిత్త పవనం, నాదానుసంధానం అయిపోయి ఉంటాడు కాబట్టి ప్రణవనాదంలో అనుసంధానమైపోయినటువంటి ఆ చిత్తము కలిగి ఉన్నటువంటి పరమాత్మని చూసేట యదు మహారాజు. నాద విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం, ఆయన శార్దూల చర్మాన్ని ఒంటికి కట్టుకున్నట్ట. అంటే పట్టుపుటాలు కట్టుకుని దాని మీద శార్దూల చర్మాన్ని ఉపవస్త్రంగా కట్టుకుని ఉన్నాడు. శార్దూలం అంటే పులి, పులి యొక్క చర్మాన్ని ఆయన ఉపవస్త్రంగా కట్టుకుని ఉన్నట్ట. శార్దూల చర్మాంబరం బాలార్కప్రభ ఇంద్రనీల జటిలం భస్మాంగరాగోజ్వలం శాంతం నాద విలీన చిత్తపవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభి పరివృతం సిద్ధై సమారాధితం. ఒక్కడూ రాలే. ఎప్పుడైతే స్వామి ప్రత్యక్షమయ్యాడో వెంటనే ఋషులందరూ కూడా, సిద్ధగణములు, మునిగణములు, ఋషిగణములు, దేవగణములు అన్నీ కూడా ప్రతిష్ఠితమైపోయేట. బ్రహ్మజ్ఞులైనటువంటి, బ్రహ్మజ్ఞానులైనటువంటి బ్రహ్మజ్ఞై సనకాదిభి పరివృతం, సనకాది ఋషులు బ్రహ్మజ్ఞానులు వాళ్ళు, బ్రహ్మ మానసపుత్రులు, బ్రహ్మ ప్రథమ సృష్టిలో అనేటువంటి వాడు సనక సనందన సనత్కుమార సనత్సజాతులు. వాళ్ళు బాలరు బాలభావంలో ఉంటారు, నిరంతర హరినామ సంకీర్తనలో ఉంటారు. వారు అంత నిస్సంగులు, ఇటువంటి వారు ఈ విశ్వములో ఈ సృష్టిలో ఇంకా లేరు. అటువంటి ఆ సనక సనందన సనత్కుమార సనత్జాతులు నలుగురితో పాటు సిద్ధగణములన్నీ కూడా, ఋషిగణములన్నీ కూడా, మునిగణములన్నీ కూడా స్వామిని సేవిస్తూ ఉన్నాయట. సిద్ధై సమారాధితం దత్తాత్రేయం ఉపాస్మహే హృదిముధాం ధ్యేయం సదా యోగిభి. అటువంటి Dattatreya స్వామికి నమస్కారం చేసుకుంటున్నాను. ఆ విధంగా Dattatreya రూపం. అంతేకాకుండా ఇంకెలా ఉందిట, మాలా కమండలధర కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగళే ఢమరు త్రిశూలే యస్వస్థ ఊర్ధ్వకరయో శుభశంఖ చక్రే వందేహం అత్రివరదం భుజ షట్కయుక్తం.
ఇక ఆయన స్వామికి ఆయుధాలు ఉన్నాయట, ఆరు చేతులు ఉన్నాయి. అంటే మూడు ముఖములతో ఆరు చేతులతో అక్కడ స్వామి ప్రత్యక్షం అయ్యాడు. మూడు ముఖముల గురించి చెప్పుకున్నాము, ఆయన యొక్క మనస్సు గురించి చెప్పుకున్నాము, ఆయన చుట్టూ ఉన్న పరివారం గురించి చెప్పుకున్నాము, ఆయన కప్పుకున్న వస్త్రం గురించి చెప్పుకున్నాము. ఇక ఆరు చేతుల్లో ఉన్నటువంటి ఏ ఏ వస్తువులు ఉన్నాయంటేట, మాలా కమండలు ధర కరపద్మయుగ్మే, ఒక చేత్తో అక్షమాల, ఒక చేత్తో కమండలము పట్టుకుని ఉన్నట్ట. అంటే అట్టడుగున ఉన్నటువంటి దిగువ రెండు చేతుల్లోనూ అక్షమాల ఉంది, కమండలం ఉంది. మాలా కమండలు ధర కరపద్మయుగ్మే మధ్యస్థ పాణియుగళే ఢమరు త్రిశూలే, మధ్యలో ఉన్నటువంటి రెండు చేతుల్లో ఢమరుకము త్రిశూలము ఉన్నాయట. యస్వస్థ ఊర్ధ్వకరయో శుభశంఖ చక్రే, పైనున్నటువంటి రెండు చేతుల్లో కూడా శంఖము చక్రము ఉన్నాయట. వందేహం అత్రివరదం భుజషట్కయుక్తం, అటువంటి ఆరు చేతులు కలిగినటువంటి అత్రివరదుడికి నమస్కరిస్తున్నాను. అంటే ఏమిటి ఇందులో సంకేతం ఏమిటి అంటే మాల కమండలము, ఈ రెండు కూడా బ్రహ్మగారికి సంకేతాలు. ఇవి కమండలము అక్షమాల బ్రహ్మగారి సంకేతం అయితే, ఢమరుక త్రిశూలము పరమేశ్వరుడికి సంకేతము. పరమేశ్వరుడు ఢమరుధారి, త్రిశూలధారి, త్రిశూలపాణి కాబట్టి ఆయనకి. ఇక శంఖచక్రములు రెండు కూడా నారాయణునికి సంకేతము. అంటే Dattatreya వారు త్రిమూర్త్యాత్మకుడు అని చెప్పడానికి త్రిముఖములు, ఆరు చేతులు, ఆరు చేతుల్లో ఉన్నటువంటి ఆయుధాలు, వస్తువులన్నీ కూడా త్రిమూర్తులకు సంబంధించినవి కాబట్టి ఈ త్రిమూర్త్యాత్మకుడైనటువంటి పరమాత్మని తెలియజేయడం కోసం వీటన్నింటినీ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో మరొక విశేషం కూడా ఉంది. ఏమిటంటే ఈ దత్తాత్రేయుల వారు గురుదేవదత్త అంటారు. గురుస్వరూపము దత్తస్వరూపం. ఎందుకంటే మనం ముందుగా చెప్పుకున్నాం ఈయన గురుస్థానానికి అధిష్టాన దేవత అని. గురుస్వరూపం ఎట్లా ఉంది అంటే అక్షమాల ఉంది ఒక చేతిలో, అదేవిధంగా ఢమరకం ఉంది, చక్రం ఉంది. ఈ మూడు దేని సంకేతము అంటే ఇది గురుస్వరూపానికి సంకేతం. అక్షమాల అంటే ఆ నుంచి షా వరకు ఉండేటువంటి యాభై ఆరు అక్షరాల మాలయే అక్షమాల, అక్షరమాల. ప్రతి మంత్రము కూడా ఈ యాభై ఆరు అక్షరాల్లోనే ఉంటుంది కాబట్టి అది గురుస్వరూపం. అది అక్షమాల గురువుకు సంకేతము. ఇక రెండవది ఢమరకం ఏమిటంటే తన ధ్వనినాథంతో సాధకుని యొక్క ఆ మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని ప్రేరేపించి అనాహతం నుంచి తద్వారా ఆజ్ఞాచక్రం వరకు తీసుకెళ్ళేటువంటి ఆ ధ్వని, ఆ ధ్వనికారంతో ఆ యొక్క ఆ ప్రేరేపించగలిగి తీసుకువెళ్ళేటువంటి శక్తిని ప్రసాదించేటువంటిది ఢమరుకం. కాబట్టి సాధకుని యొక్క కుండలిని ప్రేరేపించి అనాహతం వరకు ఆజ్ఞాచక్రం వరకు తీసుకువెళ్ళగేటువంటి శక్తి గురువుకు మాత్రమే ఉంది కాబట్టి అది గురువుకు సంకేతము. ఇక మిగిలింది చక్రము. చక్రం ఏం చేస్తుంది? అజ్ఞానాన్ని ఖండించి విజ్ఞానాన్ని బోధించడం. అంటే నీలో ఉండే అంధకారాన్ని ఖండించడానికి, తద్వారా నీలో వెలుగులు నింపడానికి సుదర్శన చక్రం ప్రతీకగా ఉంటుంది. కాబట్టి అజ్ఞానాన్ని ఖండించేది, జ్ఞానాన్ని ప్రసాదించేది గురువే కాబట్టి అది గురుస్వరూపానికి సంకేతము. అంటే ఒక పక్క అంతా కూడా స్వామివారు గురుస్వరూపము. రెండవ పక్క ఏమున్నాయి? కమండలం ఉంది. కమండలం అంటే జీవులకు సంకేతము, సృష్టికి సంకేతము కమండలం. అది దేవతా శక్తి, సృష్టి శక్తి, బ్రహ్మగారి పని అది. కాబట్టి అది దానికి సంకేతం అయితే, ఇక త్రిశూలం అనేటువంటిది ఆచార వ్యవహార ప్రాయశ్చిత్తాలు అనేటువంటి మూడింటికి, లేదా సత్వరజస్తమో గుణాలకి, ఈ విధంగా మూడు అయితే ఏదైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా సంకేతము త్రిశూలము. దీన్ని ప్రసాదించేటువంటిది కూడా దేవతాశక్తియే కాబట్టి అది దేవస్వరూపము. ఇక శంఖం ఉంటుంది పైన. శంఖం అంటే శం ఖం అనే రెండు అక్షరాలు. శం అనేది శనిబీజం అయితే ఖం అనేది గురుబీజం. శని ఏం చేస్తూ ఉంటాడు? కర్మఫల ప్రదాత. నీ చేసినటువంటి కర్మల్ని దాని వచ్చే ఫలితాన్ని ఆ శనీశ్వరుడు ప్రసాదిస్తూ ఉంటాడు. అయితే ఆ విధంగా వచ్చినటువంటి కర్మల్ని తన యొక్క తపోశక్తి ద్వారా సాధన చేయించి, శిష్య సాధన చేయించి ఆ కర్మల్ని సంపూర్ణంగా తొలగించి సాధకుణ్ణి ఉన్నత స్థితిలో తీసుకొచ్చేటువంటి వాడు గురువు. అంటే గురుస్థానానికి సంకేతం శంఖం అనేటువంటిది. అందువల్ల ఈ మూడు ఒక పక్కన ఆయుధాలు, ఇంకొక పక్కన ఆయుధాలు, ఇవన్నీ కూడా మనకి గురుస్వరూపాన్ని దేవస్వరూపాన్ని తెలియజేస్తున్నాయి. కాబట్టి దత్తాత్రేయుల వారిని గురుదేవదత్త అంటాం, జై గురుదేవదత్త అని అంటూ ఉంటాం. అంటే అటువంటి అద్భుతమైనటువంటి ఆ దత్తస్వరూపాన్ని యదు మహారాజు చూడటం జరిగింది. ఇక ఆ స్వామిని చూసినట్టు సంభ్రమాశ్చర్యాలతో ఏం మాట్లాడాలో తెలియక ఆయన ఆ స్వామిని పొగిడి, స్వామి ఎవరో ఒక అవధూత, సామాన్యం ఒక అవధూత అని నేను భ్రమించి నేను నిన్ను ఇబ్బంది పెట్టాను, కానీ నీ వల్ల అపురూపమైనటువంటి తత్వబోధన నేను తెలుసుకున్నాను, నేనెవరో నేను తెలుసుకున్నాను, ప్రతి అణువులోనూ కూడా ఉన్నటువంటి మంచి చెడుని గ్రహించాలని, అణు అణువులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా తీసుకొని అవసరమైన మటుక్కే ఉంచుకొని మిగిలినవన్నీ విసర్జించాలని, తద్వారా అద్భుతమైన సాధకుడిగా మారొచ్చని, పరమాత్మని పొందొచ్చని నీ ద్వారా నేను తెలుసుకున్నాను. నేను చాలా నా మనసు ఇప్పుడు చాలా తేలికైంది, నేను చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను, కాబట్టి స్వామి నన్ను అనుగ్రహించు అని చెప్పేసేసి స్వామిని అడిగితే స్వామి ఏం చెప్తారంటే దత్తాత్రేయుల వారు, నాయనా నీ మనస్సులో ఒక శంక ఉంది, నువ్వు పుత్రధర్మాన్ని పాటించావా లేదా, ధర్మాధర్మ విచక్షణ ఉందా లేదా అనేట్టు శంక నీలో ఉంది, అది ఇంకా పోలేదు. ఎందుకు? నీ తండ్రి నిన్ను వృద్ధాప్యాన్ని తీసుకోనాయన అన్నప్పుడు నువ్వు తీసుకోనన్నావు, అందువల్ల తండ్రి మాట నెరవేర్చలేదు అనేటువంటి ఒక శంక నీలో ఉంది. తప్పు చేశానేమో, అధర్మం చేశానేమో అనే శంక నీలో ఉంది. కానీ నీవు చేసింది ధర్మమే. ఎందుకంటే నువ్వు యవ్వనంలో ఉన్నటువంటి వాడివి. ఏ వయస్సులో, ఏ దశలో, బాల్య కౌమార యవ్వన, బాల్య యవ్వన కౌమార వృద్ధాప్య దశల్లో, ఈ నాలుగు దశల్లో కూడా చేయవలసిన పని ఆ దశల్లోనే చెయ్యాలి. కానీ వృద్ధాప్యాన్ని బాల్యంలోకో యవ్వనంలోకో తెచ్చుకోవడం అనేటువంటిది అది ప్రకృతి విరుద్ధము. నీ తండ్రి ప్రకృతి విరుద్ధమైనటువంటి కోరిక నిన్ను కోరాడు. అందువల్ల దాన్ని పాటించకపోవడం వల్ల నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు, నీ దేహ ధర్మాన్ని, నీ జీవన ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు. అందువల్ల ఈ విధమైన శంక నువ్వు పెట్టుకోక్కర్లేదు. నువ్వు ఏ విధమైన అధర్మము చేయలేదు, దానివల్ల నీకే విధమైన ఇబ్బంది రాలేదు, నీకే విధమైన పాపము అంటుకోలేదు. ఇంకొక విషయం, నీ వంశంలో నేను ద్వాపర యుగంలో నేను నీ వంశంలో శ్రీకృష్ణ భగవానుడిగా నేను అవతరించదలుచుకున్నాను. కాబట్టి నీ వంశాన్ని నేను నా యొక్క జన్మ వల్ల నీ యదువంశం ఉద్ధరింపబడుతుంది. చిరకాలము ఈ సృష్టి ఉన్నంత వరకు ఆ యదువంశం యొక్క ఖ్యాతి నిలబడే ఉంటుంది నేను ఆ యదువంశంలో జన్మించడం వల్ల అని చెప్పి స్వామివారు యదు మహారాజును అనుగ్రహించారు. అనుగ్రహించి తద్ వెంటనే ఆ యదు మహారాజుని సంపూర్ణంగా దీవించి ఆయన యొక్క అపురూపమైనటువంటి తన సందేశాన్ని ఇచ్చి ఆయన్ని ఆయనలో ఉండేటువంటి ఆ కల్మషాలు తీసివేసి ఆయనలో ఉండేటువంటి ధర్మాధర్మ విచక్షణని కూడా తొలగించి ఆయనకి పైగా వరాన్ని ఇచ్చి ఆ వంశం మొత్తాన్ని ఉద్ధరిస్తానని చెప్పి స్వామివారు ఆ విధంగా చెప్పి అంతర్ధానం అయిపోవడం జరిగింది. తదుపరి యదు మహారాజు సంపూర్ణమైనటువంటి బరువు వదిలించుకున్నటువంటి మనస్సులో తేలికపడ్డ మనస్సుతో తను ఏ విధమైన తప్పు చేయలేదని తెలుసుకొని తద్వారా సాక్షాత్తు Dattatreya ప్రభువులే తనకి సాక్షాత్కరించి అవధూత రూపంలో ఎంతో హితబోధ చేసి తన దర్శ పరమాత్మే దర్శనమిచ్చేందుకు గాను చాలా సంతోషపడుతూ ఆయన తన రాజ్యానికి వెళ్ళి తన రాజ్యాన్ని జనరంజకంగా పాలించుకోవడం జరిగింది. కొంతకాలానికి అదే వంశంలో శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో దత్తాత్రేయుల వారు తిరిగి జన్మించి యదువంశాన్ని ఉద్ధరించడం జరిగింది. ఇది దత్తాత్రేయుల వారు తను తెలుసుకున్నది కాదు. ఈ విషయం మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. మనం అనుకుంటాం దత్తాత్రేయులు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారట అని, చాలా పొరపాటు అది. దత్తాత్రేయుడి గురువు ఏమిటి? ఆయనే గురుస్థానం, పరమాత్మ ఆయన. ఈ గురువులందరినీ సృష్టించేదే దత్తాత్రేయులు వారు. కాబట్టి ఆయన గురువు అక్కర్లే. ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను తెలుసుకున్నాను పిచ్చివాళ్ళారా, మీరెందుకు తెలుసుకోరు?
ఈ ప్రతి అంశంలోనూ కూడా మంచి ఉంది, చెడు ఉంది, తెలుసుకోవలసి ఉంది, తెలుసుకో అక్కర్లేనిది ఉంది, విసర్జించాల్సి ఉంది, స్వీకరించవలసింది ఉంది. కాబట్టి వీటన్నిటినీ కూడా హంస ఏ విధంగా అయితే పాలు నీళ్లను వేడి చేస్తుందో అదేవిధంగా మంచి చెడులని ప్రతి జీవిలోనూ ఉన్నటువంటి లక్షణాన్ని తీసుకొని మంచి చెడుగా విడగొట్టి మంచిని స్వీకరించి తద్వారా మీరు ఉద్ధరించబడండి, చెడుని వదిలేయండి అని మనకి చెప్పడం కోసము పరమాత్మ ఆ స్థాయికి దిగివచ్చి ఈ విధంగా తుచ్చమైనటువంటి చిన్న చిన్న జంతువుల్ని, పాముల్ని, కొండ చిలువని, ఇటువంటి అన్నింటినీ కూడా ప్రతి జీవిని కూడా మనకు చూపించి వీళ్ళందరూ నా గురువులు అని వాటికి ఉదాత్తమైనటువంటి స్థానాన్ని కల్పించి స్వామి ఆ విధంగా మనందరికీ కూడా నిజ జీవితంలో ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా సాధన చెయ్యాలో, ఏ విధంగా పరమాత్మని పొందొచ్చో ఇవన్నీ కూడా మనకు తెలియజేస్తూ స్వామివారు మనకి అపరూపమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఈ విధంగా దత్తాత్రేయుల వారి యొక్క ఇరవై నాలుగు గురించి మనం తెలుసుకుంటూ స్వామి చెప్పిన విధంగా ప్రతి అణువణువులో కూడా ఉన్నటువంటి పరమాత్మ దర్శించుకుంటూ ప్రతి జీవిలో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గ్రహిస్తూ అన్ని జీవుల మీద సమానమైనటువంటి ప్రేమాదరాలు చూపిస్తూ భగవంతుని మనసు లయం చేసి అకర్మను ఆచరిస్తూ మనకున్నటువంటి అంటే కర్మ చెయ్యాలి, ప్రతివాడు కర్మ చేసి పుట్టింది కర్మ చేయడానికే. చేసే కర్మ నాది కాదు, నేను చేస్తూ నేను చేయటం లేదు, ఇది పరమాత్మ చేస్తున్నాను, పరమాత్మకి అర్పించడమే అకర్మ అంటారు. ఆ విధంగా చేసుకుంటూ పరమాత్మని మనసులో ఉంచుకొని మన సాధన చేసుకుంటూ అందరూ కూడా తరించాలని, అందరికీ కూడా Dattatreya పరమాత్మ యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సులను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మనం ముగించుకుంటున్నాం. అవధూత చింతన గురుదేవ దత్త, గురుదేవ దత్త, గురుదేవ దత్త.